ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం తెరపైకి వాలంటీర్ వ్యవస్థ. రానున్న ఎన్నికల్లో ఎన్ డి ఏ కూటమి అధికారంలోకి రావడం తథ్యమన్న కోలా ఆనంద్, రాష్ట్ర secretary, assembly party convener. Bharatiya Janata Party రాష్ట్ర కార్యదర్శి, శ్రీకాళహస్తి అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ తన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఓటమి పాలు చెందడం తథ్యమని రాష్ట్ర బీజేపీ సెక్రటరీ జోస్యం చెప్పారు. ఆయన శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలో బస్ యాత్ర చేస్తున్నది నరేంద్ర మోదీ నిర్మిస్తున్న జాతీయ రహదారి బస్ యాత్ర చేస్తూ నేను అభివృద్ధి చేస్తున్నానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని కోలా ఆనంద్ ఎద్దేవా చేశారు.
మీరు చేసే యాత్ర ఒకసారి మీ ఆర్ఎంబి రోడ్ల మీద పోండి, మీ పంచాయతీరాజ్ రోడ్ల మీద పోయి యాత్ర చేయాలి. నరేంద్ర మోడీ వేసిన అద్భుతమైన రహదారుల మీద కదా మీరు యాత్ర చేసేది, అవునా కదా? మీరు దయచేసి ఎక్కడైనా కూడా చూడండి, మీరు ఆయన చేస్తున్న యాత్రని, ఆయన బుల్లెట్ ప్రూఫ్ బస్సు, ఎన్నో కోట్ల బస్సు అది, అదరకుంటా మెదరకుంటా ఓన్లీ నేషనల్ హైవేస్, నరేంద్ర మోడీ చేస్తున్న రహదారుల మీదనే యాత్ర జరుగుతూ ఉంది. అంటే అద్భుతమైన రోడ్లు కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రోడ్ల మీద పోతే తెలుస్తుంది అదే అభివృద్ధి అంటే ఏంటనేది. ఏమి ఊరికే అబద్ధాలు చెప్పి దుర్మార్గాలు చెప్పి, ఈ మధ్య ఒక చిత్తూరులో పోయినా నేను ఒక అదేంటది తమిళనాడు బార్డర్లోకి గుడియాతం రూట్లో 20 కిలోమీటర్ 1.5 గంట పోయినా నమ్ముతారా? మన ఆంధ్రాలోనే. మళ్ళీ తమిళనాడు బార్డర్ లేకపోయినా 3 కిలోమీటర్లు అద్భుతంగా ఉంది రోడ్డు. 20 కిలోమీటర్లు 1.5 అవర్ పట్టింది జర్నీ. యాదమరి మండలం, చిత్తూరు అసెంబ్లీ, పూతలపట్టు నియోజకవర్గం. ఎంత దుర్మార్గం అండి! ఏందండి వీళ్ళు చేసిన అభివృద్ధి ఇదే? రోడ్డు మీద అంత మట్టే లేదు. ఇక్కడ చూస్తే స్కిట్ కళాశాల, అద్భుతంగా ఉన్నట్టు కళాశాల. మేమందరం కూడా, మేము చైర్మన్గా ఉన్నప్పుడు కోర్సులు ఎక్కువైపోతే ఢిల్లీకి వెళ్ళి, నేను అప్పుడు ఈశ్వరెడ్డి ప్రిన్సిపాల్ ఉన్నాడు, మేమిద్దరం ఢిల్లీకి వెళ్ళి 5 రోజులు కూర్చొని డబుల్ కోర్సులు తీసుకొచ్చుకున్నాం. అంత డిమాండ్ ఉన్న కాలేజీ ఇది, అంత అద్భుతమైన కాలేజీ. ఏమి సాధించారంటే వీళ్ళు స్కిట్ కాలేజీ మూసేశారు. ఇదే అభివృద్ధి.
ఒక గ్రూప్ 3 సెక్షన్లు కూడా ఉన్నాయి.
3 సెక్షన్లు ఉన్నాయి, డబ్లింగ్ కోర్సులు అన్నీ కూడా డబ్లింగ్ కోర్సులు. ఆ స్థాయిలో ఉన్నటువంటి స్కిట్ కళాశాల ఈరోజు అది ఎందుకు మూసారో, అది కూడా స్వాహా చేయాలని మూసేశారా, అది కూడా కొట్టేద్దాము, వందలాది కోట్ల రూపాయల ప్రాపర్టీ స్వాహా చేద్దామని మూసేశారు తప్ప, ఇది రాజకీయ కక్షతో స్వాహా చేసేదానికి, దోపిడీ చేసేదానికి మూసారు తప్ప ఇంకొకటి కాదు. ఇదే అభివృద్ధి కాళహస్తి నియోజక ప్రజలు తెలుసుకోవాల్సింది. ఏం అభివృద్ధి?
అంత అద్భుతమైన కళాశాలను మూసేసి మేము అభివృద్ధి చేసామంటే దగ్గర దగ్గర 300 కోట్లు ఈ ప్రభుత్వం వచ్చిన గుళ్ళో ఖజానా ఖాళీ అయిపోయింది. ఎంతండి? మీరందరూ కూడా ఉన్నారు విలేకరులు, చెప్పండి దయచేసి. భ్రమరాంబ వెళ్ళేటప్పుడు 370 కోట్లు ఉంది ఖజానా, ఈరోజు 70 కోట్లు కూడా లేదు. ఏమైంది 300 కోట్లు? ఎవరు సమాధానం చెప్తారు? ఏం వేసినారు? ఏం కట్టారు కాళహస్తిలో? ఏం అభివృద్ధి చెందింది? మేము పెట్టిన రూములే, మేము పెట్టిన గెస్ట్ హౌస్లే, మేము వేసిన రోడ్లే.
రాజీవ్ నగర్ కూడా మీరు.
కాళహస్తి డెవలప్ అంటే అమృత పథకంతో వచ్చిన డబ్బులతో కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారు, వెంకయ్యనాయుడు గారు ఇచ్చిన ఏదైతే ఉందో అది జరుగుతుందే తప్ప ఇప్పుడు కూడా మున్సిపాలిటీలో మీరు తీసుకొచ్చింది ఏమీ లేదు, మీరు చేస్తున్నది ఏమీ లేదు. దయచేసి ఇవన్నీ కూడా కాళహస్తి నియోజక ప్రజలు అర్థం చేసుకుంటారని మీ ద్వారా తెలియజేస్తాను.